Mancherial MLA Kokkirala Prem Sagar Rao జన్మదిన వేడుకలను లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లక్షెట్టిపేట మండల మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక ఐబీ గెస్ట్ హౌస్ లో కేక్ కట్ చేశారు. అనంతరం లక్షెట్టిపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఎమ్మెల్యే ఎలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, వారి కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని అన్నారు.
రాష్ట్రంలో మా నాయకులు ఎంత గట్టి పట్టున్న వ్యక్తో మన రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, అదేవిధంగా మంచిర్యాల కాన్స్టిట్యున్సీ, మంచిర్యాల ముద్దుబిడ్డ అయినటువంటి మంచిర్యాల శాసనసభ్యులు ఎంతటి ఘనత ఘన చరిత్ర సాధించిండో ఈ పది సంవత్సరాలలో ప్రతి పేదింటికి పోయినా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని అడిగినా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తన తండ్రి గారు అయినటువంటి రఘుపతిరావు గారి పేరుతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేసి ప్రతి పేదవాడి గుండెల్లో స్థిరస్థానం సంపాదించుకొని ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు ఎవరంటే మా ఇంటి మా అన్న, మా పెద్దోడిగా, మా ఇంటి ఒక పెద్దన్నగా ఒక భావించే పరిస్థితి వచ్చింది ఇలా మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఏర్పడడానికి మా పెద్దలు ఇప్పటివరకు చెప్పినట్టు తన పాత్ర ఎంతో గొప్పగా చెప్పుకునేటువంటి పాత్ర ఉంది. భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసిన సందర్భంలో ఎనలేని కృషి చేసి మా కార్యకర్తల్ని కూడా వెంబడి తీసుకొని ఆ పీపుల్స్ మార్చిలో పాల్గొని పూర్తిగా నేనే అన్ని తానే చేస్తున్నానని చెప్పే అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో రావడానికి తన పాత్ర ఎంతో కీలకంగా వ్యవహరించారనేది మేము చెప్పగా చెప్ప చెప్పగానే చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి పాలన, ఇవాళ ప్రతి పేదింటికి వచ్చేటువంటి పథకాలు ఎంతో ఆహర్నిశంగా చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అనేది ముందు ఈ దసరా పండుగకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ అమలు చేసినటువంటి ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్స్ కానీ, మరియు అదేవిధంగా ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఈ పేద మహిళలకు ఎంతో ఉపయోగపడేటువంటి పథకాలు తీసుకొచ్చి ఇలా రాష్ట్రంలో ఈ తొమ్మిది నెలల పాలనలో ఎంతో ఘన చరిత్ర సాధించింది కాంగ్రెస్ పార్టీ.
Mancherial కాన్స్టిట్యున్సీ అభ్యర్థి అయినటువంటి శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా మరి లక్ష్మీపేట మా లక్ష్మీపేట టౌన్ ప్రెసిడెంట్ ఆరిఫ్ గారు మరియు రూరల్ మండల్ ప్రెసిడెంట్ రమేష్ అన్న గారు మరియు మా లక్సెట్టిపేట వివిధ వార్డుల అధ్యక్షులు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్స్ మరి అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇట్టి కార్యక్రమానికి పిలవగానే ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. మరి సార్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, సారు ఎమ్మెల్యే లేకున్నప్పుడు కూడా దాదాపు పదేళ్ల నుంచి లక్షపేట Mancherial కాన్స్టిట్యున్సీ పట్టుకొని జిల్లా లెవెల్లో చేస్తే ఇవాళ జిల్లాకే ఎనలేని సేవలే, జిల్లాలోనే మొత్తం మెజార్టీ మూడు మూటికి మూడు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలవడం జరిగింది. మరి ఏ జిల్లాలో కూడా ఇది జరగలేదు. మరి సార్ యొక్క ఈ కృషి వల్లనే ఈ చెన్నూరు, బెల్లంపల్లి, Mancherial మూడు కూడా అఖండ విజయంతో విజయం సాధించడం జరిగింది. మరి సారు కూడా దాదాపు ఆరేళ్ళ నుంచి ఆడపడుచులకు చీరలు ఇస్తున్నారు. మరి ఇంకా కూడా ఇప్పుడు ఇంకో మూడేళ్ళ వరకు ఇస్తారు. మరి సార్ ఇచ్చినటువంటి చీరలు అందరు కట్టుకుంటున్నారు మా మహిళలు, ఆడబిడ్డలు. అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి చీరలు ఏమో అన్ని పొలాల కాడ పందులు రాకుండా కడుతుండ్రు. మరి అంటే ఇదంతా తెలుసుకొనే సారు మనం ఇద్దాం చీరలు అని అప్పుడు ఆ చీరలు చూసి సారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. మరి కరోనా అప్పుడు కూడా చాలామందిని ఆదుకున్నాడు సారు. మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో సోడియం హైప్రో స్ప్రే చేయడం జరిగింది. మమ్మల్ని అందరికీ వెంటుంటూ మా అందరికీ ప్రోత్సహిస్తూ కష్టపడి పనిచేయాలి, కష్టపడి పనిచేయడానికి పదవులు వస్తాయని చెప్పిండ్రు. మరి ఈ విధంగా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కరెక్ట్ కరెక్ట్ పనిచేసే వాళ్ళకే టికెట్ ఇచ్చి సారు దగ్గరుండి గెలిపించుకుంటారని భావిస్తూ.